Good morning all students, నేను మీ RS Reddy sir. అయితే ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేదు, ఈ 92 మందిలో లేను, కానీ నా పరిస్థితి ఏంటి? చాలామంది నాకు పెడుతున్న మెసేజ్లు. అదేవిధంగా నిన్న ఒక వార్త యూట్యూబ్ ఛానల్లో వెళ్తుంది, దానికోసం కూడా కాల్ చేశారు. సార్ కోర్టులో కేసు వేశారట, ఈ నోటిఫికేషన్ రద్దు అయిపోతుందట, 4,20,000 మంది ఎందరైతే రాశారో అందరికీ అవకాశం ఇస్తారంట. సో ఏది నిజం, ఏది వాస్తవం? ఓకే, ఒక్క విషయం గమనించుకోండి, ఎట్టి పరిస్థితుల్లో 92,000 మందికే ప్రిలిమ్స్ పెడతారు. మీరు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఒక శ్రేయోభిలాషిగా నిజాలే నేను చెప్పాలి. కోర్టులోకి వెళ్ళిన తర్వాత ఏ కోర్టులోకి వెళ్ళినా అక్కడ సాధ్యాసాధ్యాలను చూస్తారు. చెప్పాను, రోస్టర్ ప్రాబ్లం అనుకోండి, రోస్టర్ సవరిస్తారు. 1:100 అనేది ఈ యొక్క ఏపీపీఎస్సి యొక్క రైట్, హక్కు అది. సో ఏమీ ప్రాబ్లం లేదండి. మీరు ఒక విషయం నేను చెప్తాను వినండి. ఏదైతే మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేకపోయారో, ఈరోజు 4,85,000 మంది అప్లికేషన్స్ వెళ్ళాయి, 4,85,000 అప్లికేషన్స్ వెళ్ళాయి. మరి ఈ యొక్క 4,85,000 మందిలో మనకి మనం పరిశీలిస్తే 4 లక్షల పైగా మనకి ఈ యొక్క ఎగ్జామినేషన్లో రాయడం జరిగింది. అందులో 92,000 మంది సెలెక్ట్ అయ్యారు 1:100లో. ఓకేనండి. మరి ఇక్కడేంటి, సుమారు 3 లక్షలకు పైగా, 3,20,000కు పైగా, 3,20,000, 3,40,000 పైగా వీళ్ళందరూ కూడా క్వాలిఫై కాలేకపోయారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? అయితే ఒకటేసారి నేను చెప్తాను సార్, ఇంకా మేము కాంపిటేటివ్ ఫీల్డ్కి పనికిరాము, ఇంకా ఏ ఎగ్జామ్ రాయము, సన్యాసం తీసుకుంటామంటే ఇంకా దేనికోసం ఆలోచించవద్దు. లేదా నా జీవితాశయం అది కాదు సార్, నేను ఎప్పటికైనా సాధించాలి. ఏ ఒక్క వ్యక్తి కూడా ఏ రోజుతో, Rome was not built in a day, వాళ్ళ టైం వచ్చింది, వాళ్ళు క్వాలిఫై అయ్యారు, వాళ్ళు ఈరోజు రాస్తారు మెయిన్స్, ఓకే, కానీ నా టైం వస్తుంది, నేను మెయిన్స్, ప్రిలిమ్స్, మెయిన్స్ అన్నీ సాధించి ఉద్యోగం సాధిస్తాననే దృఢ సంకల్పం, బలమైన కోరిక, ఒక జీవిత ఆశయం నెరవేర్చుకునే అనేవాళ్ళే ఈ వీడియో వినండి. మీకు అర్థమవుతుందండి. ఏం లేదు సార్, 92,000 మందిలో నేను, సో నాకు ఈ కాంపిటేటివ్తో మా సంబంధం లేదనే వాళ్ళు ఈ వీడియో నుంచి లెఫ్ట్ అయిపోండి, వినవద్దు అసలు. అయితే ఒక విషయం సార్, సాధారణంగా ఒక కాంపిటేటివ్ విద్యార్థి యొక్క నాడి నేను చెప్తాను చూడండి. ఏదైతే ఈరోజు టైం ఉందో, ఏదైతే ఈ టైం ఉందో, సపోజ్కి ఇప్పుడు ఆల్రెడీ రిజల్ట్ ఇచ్చి కూడా ఒక 20 రోజుల పైగా అయిపోతుంది. ఓకేనా? రిజల్ట్ ఇచ్చి ఎగ్జామ్ జరిగి 2 నెలలు అయిపోతుంది. మరి ఇప్పుడు నువ్వు లేవు, చాలామంది ఉన్నారు, 92,000 మంది ఉన్నారు, 92,000 మంది ఉన్నారు, నువ్వు మీ యొక్క మీరు ఇందులో లేరు. సో ఈ ప్రిలిమ్స్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ స్ట్రాటజీతో ఈ 4 సబ్జెక్టులపైన పూర్తిగా సబ్జెక్ట్ సంపాదిస్తున్నారు, చదువుతున్నారు, అహోరాత్రులు కష్టపడుతున్నారు. నువ్వేం చేస్తున్నావు? అస్సలు చదవడం లేదు, బాధలో ఉన్నావు, అసలు చదవడం లేదు.
మరి అలాగని కాంపిటేటివ్ విరమించుకున్నావు లేదు, నీకు ఉద్యోగం కావాలి. అయితే ఈ 92,000 మందిలో ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి? 906 మందికి వస్తాయి. మరి 92,000 మందిలో 9 మిగతా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావు. నువ్వు ఎందులోనే ఫెయిల్ అయిపోయావు, మెయిన్స్ ఎలాగా రాయవు. అయితే అసలు విషయం ఇక్కడే ఉంది. ఈ 92,000 మందిలో ఈ 906 మందికి ఉద్యోగాలు వచ్చి మిగిలిన వాళ్ళు ఉంటారు. వీళ్ళలో కనీసం 10,000 మంది అయినా, కనీసం 10,000 మంది అయినా సీరియస్గా చదివి ఈ 906లో ఉండకోకుండా పోయి ఈ 10,000 మంది నెక్స్ట్ నోటిఫికేషన్ రెడీ అయిపోతారు. నెక్స్ట్ నోటిఫికేషన్ రెడీ అయిపోతారు. ఎందుకంటే వీళ్ళు ఈరోజు ఎగ్జామ్ జూలై ఎండింగ్ లేదా ఆగస్ట్ సెప్టెంబర్ అంతవరకు సీరియస్గా చదువుతారు. మరి రిజల్ట్ వచ్చినంత వరకు కూడా వీళ్ళు ఆ ఫ్లోలోనే ఉంటారు. ఎప్పుడైతే ఫెయిల్ అయ్యారో మరలా నెక్స్ట్ నోటిఫికేషన్ రెడీ అవుతారు. నువ్వేమో ఇప్పటి నుంచి ఆపేశావు. అలాగని ఒక స్టూడెంట్ అనేవాడు ఎలా ఉంటాడంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. నువ్వు మానేస్తావు అంటే నువ్వు మళ్ళీ స్టార్ట్ చేస్తావు. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తావు. మరి ఎప్పుడు వస్తుంది? నెక్స్ట్ డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది. మరి ఆ నెక్స్ట్ డిసెంబర్ జనవరికి వీళ్ళు ఇప్పటి నుంచే ఆల్రెడీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారంటే మీకంటే కొంచెం వాళ్ళు తెలివైన వాళ్ళు అవ్వచ్చు లేదా కష్టమైన వాళ్ళు కావచ్చు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇదే ఫ్లోలో చదువుతూ మెయిన్స్ని కంప్లీట్ చేస్తూ మరలా రెడీ అయిపోతారు. నువ్వేమో ఈ బాధపడుతూ ఇంకా ఇక్కడే ఉంటూ చదవకుండా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మళ్ళీ రెడీ అవుతావు, మళ్ళీ ప్రిలిమ్స్కి చదువుతావు, మళ్ళీ ప్రిలిమ్స్కి చదువుతావు. అప్పుడు ఒక్కసారి ఆలోచించండి, నువ్వు చేయాల్సింది ఏంటో నీకు అర్థమైపోయింది. నేను ఒకటే చెప్తాను, నువ్వు ప్రిలిమ్స్ క్వాలిఫై కాకపోయినా అయ్యాననే ఫీలింగ్తో, ఈరోజు జూలై 28న నీకు ఎగ్జామ్ ఉందనే ఫీలింగ్తో ముందు మెయిన్స్ కంప్లీట్ చేసేసుకో. సార్ మేము ప్రిలిమ్సే పోయాము, మెయిన్స్ ఏంటి సార్, ఒకసారి పోయిందానికి నువ్వు పక్కన పెట్టాయి. ఈ ప్రిలిమ్స్ అయిన తర్వాత ఆ ఎగ్జామ్ నోటిఫికేషన్ అవ్వడానికి August, September, October, November, December, January anyway 6 నెలల టైం ఉంటుంది. ప్లస్ అక్కడి నుంచి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒక 3 నెలల టైం ఉంటుంది. ఈ 9 నెలల ప్రిలిమ్స్కి సరిపోతుంది. ఈ టైం నువ్వు మెయిన్స్కి చదివేశాయి. ఎందుకంటే నీకు కావాల్సింది ఉద్యోగం. నీకు ఉద్యోగం కావాలంటే మెయిన్సే డిక్లేర్ చేస్తుంది. ఈ 92,000 మందిలో 906 మన ప్రిలిమ్స్ మాత్రమే చదివిన వారు కాదు, అంతకుముందు మెయిన్స్ బాగా చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ 906లో ఉంటారు. ఇది నా యొక్క చెప్తున్నాను మీకు, అందుకే నేను మెయిన్స్ ముందు స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటే వీళ్ళతో పాటు మెయిన్స్ చదివేసాయి, మెయిన్స్ క్లారిటీగా చదివేసాయి, నీట్గా చదివేసాయి, వాళ్ళతో పోటీ పడి చదివేసాయి. నీకు మెయిన్స్ కూడా దగ్గరలోకి వెళ్ళి క్వాలిఫై పోయినట్టు చూసుకో. అయితే ఎలా చూస్తావు? ఎగ్జామ్ పేపర్ వస్తుంది, బయట చెయ్యి. ఆ రోజు ఆ 2 పేపర్లు రాత్రి కూర్చొని చెయ్యు, నీట్గా ప్రాక్టీస్ చెయ్యు. అంటే ప్రాక్టీస్ అంతా నీట్గా ఎగ్జామ్ వాతావరణంలో రాయి, ఎన్ని మార్కులు వచ్చాయి చూసుకో. అప్పుడు నెక్స్ట్ వెంటనే ప్రిలిమ్స్ స్టార్ట్ చేసాయి. బోల్డ్ టైం ఉంటుంది, ఎందుకంటే ఈ ఎగ్జామ్ అయిన తర్వాత మినిమం ఒక 6 నెలల గ్యాప్ ఉంటుంది నోటిఫికేషన్ ఇవ్వడానికి. ఆ నోటిఫికేషన్ ఇచ్చే టైం చాలు. ఒకవేళ నువ్వు ఇప్పుడు కానీ ఇలా బాధలో ఉండి నిరాశతో నిస్పృహతో ఏదో కోల్పోయినట్టున్నావా, ఈ ఆగస్టు వరకు సెప్టెంబర్ వరకు ఈ ఎగ్జామ్ మ్యాక్సిమం అయితే ఆ టైం వరకు వీళ్ళు సీరియస్గా చదువుతారు, వీళ్ళు ముందుంటారు, వీళ్ళు అద్భుతంగా ముందు రాణిస్తారు. ఈ నాలుగిటి పైన సబ్జెక్ట్ సంపాదిస్తారు, మళ్ళీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోతారు. ఆ 4 బాగా చదివిన తర్వాత వాళ్ళు మళ్ళీ మెయిన్స్కి ఈజీగా దీన్ని మళ్ళీ వెంటనే ఎగ్జామ్ ఉంటుంది కనుక అద్భుతంగా మీకంటే ముందుంటారు. నీ వల్ల ఏం ప్రయోజనం?
సో నువ్వు చేయాల్సిన పని ఒకటేనండి, విరమించుకుంటే మొత్తం విరమించేసుకో, లేదా నువ్వేం చేస్తావంటే ఇప్పుడు మరలా ఈ యొక్క ప్లాన్లో నువ్వు చదువుకో. నేను ఒక చెప్తాను సార్, ఉన్న పోస్టుల జోన్లో టాప్ 10, టాప్ 20, టాప్ 50. టాప్ 10లో వస్తే నీకు అనుకున్న మంచి గెజిటెడ్ వస్తుంది, టాప్ 20 ఎగ్జిక్యూటివ్ వస్తుంది, టాప్ 50 నాన్ ఎగ్జిక్యూటివ్ వస్తుంది. మరి ఇలాంటి పోస్ట్ సాధించాలంటే నువ్వు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కాదు, లాంగ్ స్టాండింగ్ కావాలి. మీలాంటి వాళ్ళ కోసమే నేను అద్భుతమైన కోర్సు స్టార్ట్ చేశాను, అద్భుతమైన కోర్సు స్టార్ట్ చేశాను. ఆ కోర్సే లైఫ్ టైం వ్యాలిడిటీ. చూడండి, life time validity, life time validity. ఒకవేళ నీకు మళ్ళీ ప్రిలిమ్స్ పోయినా నీకు ఉద్యోగం వచ్చేంత వరకు ఆల్ కాంపిటేటివ్. ఎవరైతే ఈరోజు ఉద్యోగం ప్రిలిమ్స్ కోల్పోయారో, ఎవరైతే ఉద్యోగం సాధించాలని కష్టం ఉన్నారో, లైఫ్ టైం ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా main group 1 prelims, group 2, main group 2 అండి, మెయిన్ గ్రూప్ 2, అలాగే గ్రూప్ 1 ప్రిలిమ్స్, అదేవిధంగా ఏపీపీఎస్సి ఏ నోటిఫికేషన్ ఇచ్చినా, అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ ఏదైనా జనరల్ స్టడీస్, వీటన్నిటికీ 10,000తో ఒక కోర్సు పెట్టాను. లైఫ్ టైం, ఒక సింగిల్ పేమెంట్ కూడా కాదు, 1000 రూపాయలు ఇన్స్టాల్మెంట్తో కట్టుకోవచ్చు. 1000 రూపాయలు ఇన్స్టాల్మెంట్. మీరు బాధల్లో ఉన్నారు కనుక ఇప్పుడు 5,000 ఒకసారి కట్టడం కష్టం. సో 1000 రూపాయలు అయితే దీని ఆఫర్ 50% అనేది ఉంది. 5,000 5 ఇన్స్టాల్మెంట్లు నువ్వు కట్టుకో. సో అద్భుతంగా 5,000 నువ్వు కట్టేస్తే 5 ఇన్స్టాల్మెంట్లు అయిన తర్వాత లైఫ్ టైం జీవితం మొత్తం. ఏమంటే 3 నెలల దీనికే వాళ్ళందరూ కూడా ఇన్స్టాల్మెంట్స్ ఇవ్వకుండా 3 నెలలకి ఇస్తున్నారండి. 3 నెలల తర్వాత మళ్ళీ కట్టుకోవాలి, తర్వాత కట్టుకోవాలి, లేదా 6 నెలలు లేదా సంవత్సరం. కానీ అలా కాదు, నీకు ఉద్యోగం వచ్చినంత వరకు నేను నా పరిధిలో తెచ్చుకుంటాను. నెక్స్ట్ ఈ యొక్క మెయిన్స్ 4 ఇప్పుడు కూడా దీనిలో ఈ మెయిన్స్ 4 సబ్జెక్టులు ముందు కవర్ అవుతాయి. At the same time next వెంటనే ప్రిలిమ్స్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను. మీకు ఈ యొక్క ఎవరైతే పోటీ పడుతున్నారో వీళ్ళతో పాటు పోటీ పడుతూ రోజు ఎగ్జామ్స్ రాస్తూ నువ్వు కాంపిటీషన్లో ఉంటావు. ఈ కోర్సు అద్భుతమైంది. జస్ట్ 1000 రూపాయలతో జాయిన్ అవ్వు, నష్టమేం లేదు. ఒకవేళ నచ్చకపోతే నువ్వు ఈ 1000 రూపాయలతో మెటీరియల్ అన్నీ డౌన్లోడ్ ఇచ్చాను, అన్నీ డౌన్లోడ్ చేసుకో, అన్ని టెస్టులు ఉంటాయి, టెస్టులు చేయి. ఓ యొక్క ఈ ఇన్స్టాల్మెంట్ అయిన తర్వాత ఆగిపో. కానీ ఒక విషయం చెప్తున్నాను సార్, ఇలాంటి ఆప్షన్ మళ్ళీ రాదు. ఇది మన సంస్థ 15 సంవత్సరాలైన సందర్భంగా ఆఫ్లైన్లో 2010లో స్టార్ట్ చేశాను. దాని సందర్భంగా ఈ యొక్క ఆఫర్ పెట్టాను. ఎందుకంటే 3 నెలల్లో, 4 నెలల్లో, 5 నెలల్లో నువ్వు నా పరిధిలో ఉంటే నేను నీకు ఉద్యోగ భరోసా ఇవ్వలేను. సబ్జెక్ట్ అంత డెప్త్గా నువ్వు అర్థం చేసుకోలేవు. అదే కంటిన్యూగా నా పరిధిలో ఉంటే ఇప్పుడు ప్రిలిమ్స్ ఏదైతే మెయిన్స్ ఉందో ఈ మెయిన్స్ని కూడా దీనిలో భాగంగా ముందు నీకు యాక్సెస్ ఇస్తాను, తర్వాత ప్రిలిమ్స్ యాక్సెస్ ఇస్తాను, తర్వాత అన్నీ కూడా ఇక్కడ డైలీ కరెంట్ అఫైర్లు ఇవన్నీ కూడా ఇందులో యాక్సెస్ ఇస్తాను, టెస్ట్ సిరీస్ యాక్సెస్ ఇస్తాను, లైఫ్ టైం ఆల్ కాంపిటేటివ్ అన్ని రకాల కోర్సులు, లైవ్ కోర్సులు, లైవ్ మరి అదేవిధంగా రికార్డ్ కోర్సులు, మరి టెస్ట్ సిరీసులు, గైడెన్స్, మెంటర్షిప్ అన్నీ కూడా ఇస్తాను. ఎందుకు సార్ అంటే నీకు ఉద్యోగం రావాలంటే ఇంటిగ్రేటెడ్గా ఉండాలి కనుక ఈ ఆఫర్ ఉపయోగించుకోండి. ఈరోజు దీన్ని పెడతాను. ఎవరైనా సరే దీనికి సంబంధించిన వివరాలు మీకు కావాలనుకుంటే మీరు యాప్లో లైఫ్ టైం వ్యాలిడిటీ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి పేమెంట్ చేసుకోండి. ఓకే సార్, దయచేసి రూమర్స్ నమ్మవద్దు, ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వదు.
దయచేసి ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అయితే అవుతుంది తప్ప ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వదు. రెండోది, అందరికీ అనుమతి అనేది ఉండదు. మీరు ఆ భ్రమలో ఉండకండి. మీరు మాత్రం సీరియస్గా చదవడం మాత్రం అలవాటు చేసుకోండి. నేను ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోతుంది, మీరు కూడా అవకాశం ఉంటుందని మిమ్మల్ని ఎంకరేజ్ చేసి మీతో కోర్సులు కొనించవచ్చు. అది తప్పు, అది ముమ్మాటికి తప్పు. ఒక విద్యార్థిని ఎట్టి పరిస్థితుల్లో లేనిది ఉన్నట్టు చెప్పరాదు. నేను చెప్పిన 100కు 100% అన్నీ రైట్ అయ్యి మీకు తెలుసు కదా. కట్ ఆఫ్ మార్కులు చెప్పాను, exactly right, 1 is 100 exactly right. Exam యొక్క రిజల్ట్ కూడా చెప్పాను, ఏమని చెప్పాను? ఉగాది తర్వాత రోజు, ఎగ్జాక్ట్లీ రైట్. మీరు నమ్మండి, డిసెంబర్లో నోటిఫికేషన్ లేదా జనవరి, ఒక నెల లేట్ అయిన జనవరి ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే నోటిఫికేషన్ ఇచ్చి తీరుతాడు. సో అప్పటికి మీరు అందుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న వాళ్ళతో పోటీ పడాలి. ఆ 92,000 మంది సరైన మామూలుగా కాదు, కసితో చదువుతున్నారు. నువ్వు ఇప్పుడు పడుకొని రెస్ట్ తీసుకొని పోయాను పోయాను అనుకుంటే జీవితం మొత్తంలో నువ్వు ఏమీ సాధించలేవు. ఇప్పుడు చదివింది ఎప్పుడు వృధా కాదు. ఎప్పుడైనా ఒకటే గుర్తుంచుకోండి, ఉన్న సమయాన్ని వినియోగించుకోవాలి. చదివింది ఎప్పుడు నష్టం రాదు. చదువు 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 అంతే. నువ్వు అదే చదివి వీళ్ళతో పాటు నువ్వు ఫాలో అయితే, ఈరోజు వీళ్ళతో పాటు చూడండి, రోజువారీ టెస్టులు పెడుతున్నాం. రోజువారీ అద్భుతమైన ఫ్యాకల్టీ ఉమామహేశ్వరరావు గారు డిగ్రీ లెక్చరర్, రమేష్ నాయుడు గారు degree lecturer science and technology, Ramakrishna గారు గ్రూప్ 1 ఆఫీసర్, మరి సతీష్ గారు నీట్ ఫ్యాకల్టీ, దేవేంద్ర గారు పాలిటీ, అలాగే మార్కండేయ గారు పాలిటీ హైదరాబాద్ నుంచి వస్తున్నారు. వీరందరూ కూడా ఇలాంటి మంచి టీంతో నేను 4 సబ్జెక్టులు చెప్తూ మరి నెక్స్ట్ మెయిన్స్ ప్రిలిమ్స్లో స్టార్ట్ చేసినప్పుడు కూడా అద్భుతమైన ఫ్యాకల్టీని తీసుకొస్తాం. ఇప్పటి నుంచి కంటిన్యూ అవ్వండి. Okay sir, thank you, all the best.